కుదిరి వివాహం ఘనంగా జరిపించారండి యేసువారు. అదంతా క్రీస్తు సహవాసం ఉండబట్టేనండి మాకు దీని దీవుల ఆశీర్వాదాలు. రెండు ఇళ్ళు ఇచ్చాడండి మాకు దేవుడు. ఇప్పుడు మమ్మల్ని అపార్ట్మెంట్ లో ఉంచాడండి. అసలు మేము పూరి గుడిసెలో ఉండేవాళ్ళమండి. అపార్ట్మెంట్ అంటే అసలు ఏంటో అనుకునేదాన్ని నేను. దేవుడు నాకు మరి అపార్ట్మెంట్ లో ఉండే భాగ్యాన్ని నాకు ఇచ్చాడండి దేవుడు. ఎన్ని గొప్ప కార్యాలు చేశాడు. నన్ను, నా బిడ్డలు, నా భర్తని ఏది కొదవలేకుండా పది మందికి పెట్టి అంత స్తోమత నాకు ఇచ్చాడండి. ఎంతో గొప్ప కార్యాలు చేశాడండి దేవుడు. అదంతా ఆత్మీయత ప్రార్థన వల్లనండి. మేమైతే లోకంలో ఉంటే అసలు నేను ఏమైపోయిందని నాకు అనిపించేదండి. చర్చికి ఒక వారం వెళ్ళకపోయినా సరే నేనేంటే వెళ్ళలేదు, అసలు మళ్ళీ ఆదివారం ఎప్పుడు వచ్చింది అట్ట అనిపించేదండి ప్రాణం. ఆ చర్చిలో ఉంటే అదో ఆనందమేనండి. దేవుడు మమ్మల్ని ఎంతగానో ఘనంగా ఉంచాడండి. మందిరంలో కూడా అందరూ నన్ను, నా బిడ్డల్ని, నా భర్తని ఎంతో క్షేమముగా ఉంచి ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేసి దేవుడు మమ్మల్ని నిలబెట్టి ఆత్మీయ తల్లిదండ్రుల వల్ల మేము ఇటున్నామండి. మేము లోకంలో ఉంటే నశించిపోయేవాళ్ళు, మమ్మల్ని వెదకు రక్షించినట్టు ఇక్కడ ఉంచారండి. వెళ్ళిపోతామన్నప్పుడల్లా చిన్నమ్మగారు బాధపడిపోయేదండి. ఇక్కడ ఉండండి ఉండండి అని చెప్పేసి ఓ అసలు వెళ్తున్నామంటే చాలా ఓ ఏడిసేదండి. ఉండండి అన్నయ్య, మీరు తప్ప ఇంకెక్కడ ఎవరున్నారు మాకు అట్ట అని అనేదండి. ఎంతో బాధపడేవాడు. ఆ కోసమైనా ఉండాలన్నట్టు ఈయన ఉండేవాడండి. దేవుడు అక్కడ ఉండబట్టి మాకు అన్ని సమస్తము ఏది కొదవ లేకుండా చేసి మమ్మల్ని ఎంతో ఘనంగా ఉంచాడండి దేవుడు. అన్ని జనుల్లో మేము ఉన్నామండి, వాళ్ళలో మమ్మల్ని ఘనంగా ఉంచుతున్నాడండి దేవుడు. మా ఇంటి చుట్టూ అందరూ పూజలు చేసేవాళ్ళేనండి. కాకపోతే మమ్మల్ని మాత్రం వాళ్ళు చాలా మంచి వాళ్ళు అని అపార్ట్మెంట్లో కూడా అందరూ అంటారండి. వాళ్ళు ప్రార్థనకి వెళ్తారు, వాళ్ళ అయ్యగారు వాళ్ళు చాలా అక్కడికే వెళ్తారు, వీళ్ళు ఎక్కడికి వెళ్తారు, వాళ్ళు చాలా ఇదిగా ఉంటారు అక్కడ అని బాగా అంటారండి. అదంతా ఆత్మీయత అందరి ప్రార్థన అండి. క్రీస్తు సహవాసం చాలా ప్రజలు ప్రేరణ ఉండబట్టి మేము ఎదగలిగామండి. లేకపోతే ఏమైపోయేవాళ్ళం అని అదో బాధ అండి. దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేసి నాకు మనవడిని ఇచ్చాడండి. మా అమ్మాయికి కూడా కొడుకునిచ్చాడండి. నాకు మళ్ళీ మనవడిని ఇచ్చాడండి. మా అబ్బాయికి కొడుకునిచ్చాడండి. ఆయన కూడా క్షేమంగా ఉన్నాడండి, బాగానే ఉన్నారు అందరూ. ఇంకా మా కోడల కోసం కొంచెం ప్రార్థన చేయండి. ఇదేనండి నా సాక్ష్యం. నా గురించి నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి.